గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం సందర్భంగా ఈరోజు Sattupalli నియోజకవర్గం బిజెపి పార్టీ కార్యాలయంలో పెనుబల్లి మండల అధ్యక్షులు బొర్రా నరసింహారావు గారి ఆధ్వర్యంలో మండల సభ్యులు బీసీ మోర్చా మండల అధ్యక్షులు చెక్కిలాల మంగేశ్వరరావు గారు, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షులు పేర్ల మహేష్ గారు, కార్యదర్శి కోట సుధాకర్ గారు, భూక్యా జగదీష్ గారు రక్తదానం చేశారు. ఈ రక్తదానం ప్రత్యేకంగా దలసేమియా వ్యాధిగ్రస్తుల చిన్నారుల కోసం సేకరించబడింది. అలాగే ఈరోజు విఎం బంజర సోమ్లా నాయక్ తండాకు చెందిన భూక్యా జగదీష్ బీజేపీ పార్టీ యొక్క భావాలు నచ్చి పార్టీలో చేరడం జరిగింది. ఆయనకు ఖమ్మం పార్లమెంటరీ కన్వీనర్ నంబూరి రామలింగేశ్వరరావు గారు పార్టీ కండువా కప్పి పార్టీ సభ్యత్వం ఇచ్చి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం పార్లమెంటరీ కన్వీనర్ నంబూరి రామలింగేశ్వరరావు గారు మాట్లాడుతూ మోడీ గారి సారథ్యంలో భారతదేశం విశ్వగురువుగా వెలుగొందుందని ఆశిస్తున్నాం అన్నారు. అలాగే జిల్లా అధికార ప్రతినిధి పడిగల మధుసూదన్ గారు, మండల ప్రధాన కార్యదర్శి గాయం నాగరాజు గారు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జరుగుతున్న ఈ కార్యక్రమంలో ప్రతి మండలంలో కూడా రక్తదాన శిబిరం నిర్వర్తించడం జరుగుతుంది. మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి పిలుపు మేరకు ఈరోజు Sattupalli పట్టణంలో దాదాపు 150 మంది విద్యార్థులు, నాయకులు, యువకులు రక్తదానం చేయడానికి పేర్లు నమోదు చేయించుకున్నారు. ఈ రక్తదాన శిబిరాన్ని శ్రీరక్ష హాస్పిటల్ సౌజన్యంతో నిర్వర్తిస్తున్నాం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
ఓకే, అయిపోయింది. పక్కన
పాలకొల్లు ఎక్కడికి? నవభారత్ ఎక్కడది?
ఎర్రనాథన్న, ఎర్రనాథన్న సక్సెస్ అయింది, అయిపోయింది.
కిషోర్ ఇవ్వలేదుగా? కిషోర్ స్టార్ట్ అయిందా నీకు? ఒక 10 minutes, 10 minutes.
Blood చూడండి అన్నా, అయిపోయింది.
నన్ను ఎందుకులే, మిమ్మల్ని తీసుకోండి.
సార్ వీడియో సార్ ఇది. ఓకే, వీడియో ఇది చేస్తా.